ప్రసన్న గారు, ప్రసన్న హరికృష్ణ గారు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి మెదక్ పట్టభద్రులకు సంబంధించి ఈరోజు ఆయన పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, విద్యకు కేవలం తెలంగాణ బడ్జెట్లో 6 నుంచి 7% నిధులు కేటాయించి ఇవాళ డిగ్రీ కాలేజీలకు కావచ్చు, యూనివర్సిటీలకు కావచ్చు, అలా సౌకర్యాలు కల్పించకుండా, విద్యా ప్రమాణాలు మెరుగుపడకుండా ఇవాళ నిర్లక్ష్యం వహిస్తారు. ఓ దిక్కు ప్రొఫెసర్ల కొరత, స్టాఫ్ కొరత, ఉద్యోగులకు సరైన సౌకర్యాలు లేకుండా ఇవాళ యూనివర్సిటీలు కొట్టుమిట్టాడుతున్నాయి. ఓ దిక్కు ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ ఉద్యోగులు ఎక్కడన్నా పనిచేసే కాడ ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు. అదేవిధంగా మనం గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కూడా చూస్తున్నాం, వాళ్ళకు ఏదో వాళ్ళు ఏదో కొట్లాడి అసెంబ్లీ ముట్టడి ఈ ముట్టడి అని ఏదో మాట్లాడుతా అంటే లాస్ట్కు ఒక డిఏ విడుదల చేసారు. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాల వైపే ఎక్కువ ఏదో వాళ్ళ ఓట్ల కొరకే, వాళ్ళ స్వార్థాల కొరకే ఏదో బడ్జెట్ పెడతారు. కానీ ఇక్కడ విద్య ద్వారా విద్యార్థులకు న్యాయం చేద్దాం, ఉద్యోగాలు ఎక్కువ సృష్టిస్తాం, నిరుద్యోగ శాతాన్ని తగ్గిద్దామనే ఆలోచన ఇప్పుడు గతంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అటువంటి దురదృష్టి లేదు. ఇప్పుడున్న ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న లక్ష్మీ ప్రసన్న హరికృష్ణ గారు ఆయన ఉన్నత విద్యను చదువుకున్న వ్యక్తి. ఎంతోమంది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, వివిధ పోటీ పరీక్షలకు ఆయన లక్షలాది మందికి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ట్రైనింగ్ ఇచ్చిండు. ఒక తెలివి ఉన్న వ్యక్తి, ఒక మృదు స్వభావి. ఆయన ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా ఆయన చదువు చెప్పిన మనం సందర్భాలు చూస్తాం. ఒక మంచి సేవా గుణం ఉన్న వ్యక్తి, అందరితో కలుపుకునే వ్యక్తి. ఇక్కడున్న ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పట్టభద్రులు అందరూ ఆలోచన చేయాలి. ఇవాళ మళ్ళా మనల్ని దోపిడీ చేయడానికి ఓటుకు 2000, 5000 అంటూ ఒక మంచి ఒక విద్యకు సంబంధించి మన కొరకు కొట్లాడే ఒక మంచి వ్యక్తిని ఓడగొట్టడానికి మళ్ళా కుతంత్రాలు చేసే పరిస్థితి కనబడుతుంది. కావున ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో పట్టభద్రులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఆయనను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము బీసీ సంఘాల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు పట్టభద్రులు ఓటేసినప్పుడు ఆయనకు 5వ నంబర్లున్నా, ఆయన 4వ నంబర్లున్నా ప్రసన్న హరికృష్ణ గారికి ఎదురుగా 1వ నంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఇవ్వగలరని కూడా ఈ సందర్భంగా మేము పట్టభద్రులకు సూచన చేస్తున్నాం. అదేవిధంగా మీరు 2వ ప్రాధాన్యత, 3వ ప్రాధాన్యత ఓటు వేయాలనుకున్నప్పుడు కూడా మీరు బీసీలకే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎవరు పోటీ చేసినా వాళ్ళకే ఆ ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతుంది. ఇప్పుడు
లోపల కూడా ఈ వర్గాలు 50-60% ఉన్న సందర్భం లోపల ఈ వర్గాలకు హెచ్చు ప్రాధాన్యత చట్టసభల్లో ఉండాలి కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా మార్గం సుగమమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఖచ్చితంగా మనం ఈ నియోజకవర్గం నుండి ప్రసన్న హరికృష్ణ గారిని పెద్ద మెజారిటీతో గెలిపించుకోవడం ద్వారా మన వాదాన్ని గెలిపించుకోవాలి. ఒక వాడిని మనం ఎన్నుకున్నట్లు అవుతుంది. మరి సమర్థులు చట్టసభలకు రాకపోతే ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరయు, ప్రమాదంలో పడుతుంది ప్రజాస్వామ్యాన్ని తెలియజేస్తూ ముగిస్తుంది.
హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మీకు అన్నీ తెలుసు, కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఇవాళ చిగురు మామిడి కేంద్రంగా పులి ప్రసన్న హరికృష్ణ ప్రచారం అనేటువంటిది ప్రారంభమైంది.
ఒక ఉన్నత విద్యావంతుడు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం చేస్తూ ఒక 19 సంవత్సరాల సర్వీస్ను త్యజించి ప్రజాసేవ కోసం, విద్యావంతుల సేవ కోసం, నిరుద్యోగుల కోసం ఆయన ఈ రాజకీయ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలామంది పోటీ చేస్తూ ఉన్నారు. కోటాను కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్లకు వాళ్ళ డబ్బుల మీదనే బాగా నమ్మకం ఉన్నది. ఒక్కొక్క ఉన్నత విద్యావంతుడికి, గ్రాడ్యుయేట్కి 5-10 వేలు, ఇంకా అంతకంటే ఎక్కువైనా ఇచ్చి ఓట్లు కొనుక్కొని గెలుస్తామనేటువంటి అహంభావంతో పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఉన్నత విద్యావంతులకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఏ డబ్బులకు ఏ ప్రలోభాలకు లొంగకుండా నీతి నిజాయితీకి కట్టుబడి పూర్తిగా ప్రజల కోసమే రంగంలోకి వచ్చినటువంటి పులి హరికృష్ణ గారికి మీరు ఓటు వేసి గెలిపిస్తే భవిష్యత్తు సమాజం కూడా హర్షిస్తుంది. ఇది గొప్ప శుభసూచకమవుతుంది. రానున్నటువంటి ఒక మార్పుకు ఈ ఎమ్మెల్సీ ఎన్నిక, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ఒక సంకేతమవుతుంది. కాబట్టి విద్యావంతులంతా కూడా జాగ్రత్తగా విద్యాబుద్ధులు గ్రహించినటువంటి వాళ్ళుగా మెదిలి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను ఉన్నత విద్యావంతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, లక్ష్మీ ప్రసన్న అనేటువంటి ఆయన చాలా సేవాభావం కలిగినటువంటి వాడు. గ్రూపులకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ పిల్లలకి ఎంతోమందికి చేయూతనందించి వాళ్ళు సక్సెస్ కావడానికి ఎంతో చేయూతనందించినటువంటి ప్రసన్న హరికృష్ణ, అలాంటి ఉత్తముణ్ణి విద్యావంతులు గెలిపించుకొని ఒక మంచి సంకేతాన్ని సమాజానికి అందించాలని చెప్పి నేను తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ప్రజలందరికీ కూడా, విద్యావంతులైనటువంటి యువత కూడా, ఉన్నత విద్యావంతులందరినీ కూడా ప్రసన్న హరికృష్ణకు ఓటేయడానికి ఎడ్యుకేట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే ప్రెస్ మిత్రులకు కూడా మొత్తం మీ చేతుల్లోనే ఉన్నది, ఉన్న వాస్తవాలు రాయండి, సమాజానికి వాస్తవాలు తెలియజేయండి, ఓటు విలువను కూడా మీరే గుర్తు చేయండి. ఆ ఓటు విలువ గుర్తు చేస్తే ఎంతో మంచి పరిణామాలు ఉంటాయని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనేది మనకు తెలుసు. ఒక విద్యావంతులు, ఒక గ్రాడ్యుయేట్స్, దానిలో బరిలోకి దిగుతున్నటువంటి ఒక వ్యక్తి అదే మన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారు. Who is the Prasanna Harikrishna గారు? Is the intellectual, is the great person, is resigned his job. కొందరు కామెంట్ చేయొచ్చు దానిలో, బట్ ఆయన స్వార్థం లేకుండా అయితే గత ఇంత జరిగినటువంటి ఎగ్జామ్స్కు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కొందరి ఆఫీసర్స్ను తయారు చేసినాడు. మరి అటువంటి పర్సన్స్ రాజకీయాల్లోకి వస్తుండు. ఆయన ఉన్నటువంటి 19 సంవత్సరాల సర్వీసును వదులుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తికి మనం ఏం చేయాలి? గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒక కామన్ మ్యాన్ టు ఒక కార్పొరేట్ సంస్థలు ఈ ఎమ్మెల్సీని గెయిన్ చేయాలన్నటువంటి దృష్టితోనే ఉన్నది. ఈవెన్ ప్రభుత్వం కూడా ఈరోజు తీసుకున్న నిర్ణయాలు వాళ్లకు అనుకూలంగానే ఇస్తున్నారు. బట్ బయట సమాజానికి ఏం కావాలి, అసలు ఏంటిది ఎమ్మెల్సీ అంటే ఏంది అనేది స్క్రూటినీ చేసి వాళ్ళు డిసైడ్ చేయాలి. దానిలో మన పట్టభద్రులైనటువంటి ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మొదటి ప్రాధాన్యత ఓటును మన ప్రసన్న హరికృష్ణ గారికి వేసి గెలిపియాలి. దీనిలో ఏం చేస్తున్నారంటే కొందరిని ప్రలోభాలకు లోన్ చేస్తున్నారు, మనీతోని కానీ ఇంకో రకంగా కానీ. దానికి ఎలాంటి దానికి లొంగకుండా మన హరికృష్ణ గారికి మొదటి ప్రాధాన్యత వేసి చూపించాలి మనమంటే ఏందనేది. ఇంతకుముందు కూడా చరిత్ర తీసుకుంటే సమాజంలో ఏదైనా జరుగుతుంది. ఇంతకుముందు ఎలక్షన్లో కూడా తీసుకుంటే ఇదే పొజిషన్స్కు ఎప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగానే గెలిచినారు. ఏ గవర్నమెంట్ సీటు కూడా ఎమ్మెల్సీని కొట్టింది లేదు ఇదే కరీంనగర్. ఇలాంటి అన్ని దృష్టిలో ఉంచుకొని కంపల్సరీ మనం చేయాల్సిందేంది, మన వంతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. గ్రాడ్యుయేట్స్ అన్నది కూడా ఈ 4 జిల్లాలో నేను మనవి చేస్తున్నది ఏంటంటే 42 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దీనిలో అందరూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మనకు ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకొని ఈ ఓటు వేసేంత వరకు ఈ 27 నాడు మనమంటే ఏందో చూపించాలి. ఒక వ్యక్తిని, ఒక ఉన్నతమైన వ్యక్తిని, ఒక మంచి అవకాశాన్ని మనం ఇస్తున్నాం. ప్రసన్న హరికృష్ణ గారికి ఏంటి మనం చేసే ఒకరిమే కావచ్చు, బట్ అందరు కూడా ఒకటి ఒకటి జామ్ అయితేనే అతను అక్కడ సీట్లో కూర్చుంటాడు. అతని యొక్క సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు కార్పొరేట్లో చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఉద్యోగ భద్రత కానీ లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ దాని మీద స్క్రూటినీ చేసి దాని నిర్ణయాలు తీసుకుంటానని కూడా ఆయన ఇంతకుముందు కూడా చెప్పినాడు. మన వంతుగా సపోర్ట్ చేయాల్సింది ఏంటంటే మన బీసీల తరపులో కానీ మనకి ఇప్పుడు ఛాలెంజింగ్ అయిపోతున్నారు. అంతా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి క్యాస్టుల పరంగా చూసుకుంటే మనల్ని అనగదొక్కడానికి ట్రై చేస్తున్నారు. దీనికి ఎలాంటిది కూడా లొంగకుండా మన ఓటును వినియోగించుకొని విజయవంతం చేయాలని ఈ యొక్క చిగురుమాడికి సంబంధించినటువంటి మండలమే కాకుండా టోటల్ ఉన్న అన్నీ కూడా 42 కాన్స్టిట్యున్సీలో చాలా మండలాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ వాళ్ళ పరిధిలో బీసీలు అందరూ కూడా ఏకమై ఒక దాటికి వచ్చి ఈ ఓటు హక్కును సరైన దానిలో వినియోగించుకోవాలని నేను ఉన్నది చూపించాలి. రియాలిటీ అనేది కావాలి. That is my.